మోదీ దగ్గర బాబు గుట్టు విప్పిన KCR. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆంధ్రప్రదేశ్ CM Chandrababu నాయుడుపై Telangana సీఎం కె చంద్రశేఖరరావు ఫిర్యాదు చేశారు. ఏపీలో సచివాలయం, శాసనసభలను నిర్మించుకున్న CM Chandrababu ప్రభుత్వం కోర్టు భవనం నిర్మించకుండా దురుద్దేశంతో హైకోర్టు విభజనను ఆపుతున్నారని Telangana సీఎం కె చంద్రశేఖరరావు ప్రధాని నరేంద్ర మోదీకి ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవాలని కోరారు. ప్రధానితో సుమారు గంటన్నర పాటు ముఖాముఖి చర్చలు జరిపిన సందర్భంగా హైకోర్టు విభజన, విభజన హామీల అమలు, కేంద్ర సహాయం తదితర అంశాలను ప్రస్తావించారు. చంద్రబాబు సారథ్యంలోని ఏపీ ప్రభుత్వం కొత్త భవనం నిర్మించి ఇచ్చిన మరుక్షణం హైకోర్టును విభజించి ఏపీకి ప్రత్యేక హైకోర్టు ఏర్పాటు చేస్తామని కేంద్ర న్యాయశాఖ చెబుతోంది. కొత్త సచివాలయం, శాసనసభలను నిర్మించుకున్న ఏపీ ప్రభుత్వం హైకోర్టు ఏర్పాటుకు మాత్రం భవనాన్ని నిర్మించడం లేదని చంద్రశేఖరరావు ప్రధాని దృష్టికి తీసుకువచ్చారు. సచివాలయం, శాసనసభను నిర్మించుకున్నవారు హైకోర్టు కోసం కొత్త భవనం నిర్మించుకోలేరా అని KCR ప్రధానితో అన్నట్లు తెలిసింది. హైదరాబాద్ ప్రస్తుతం పేరుకే ఉమ్మడి రాజధాని. ఏపీ ప్రభుత్వం తెలంగాణ సచివాలయంలోని అన్ని కార్యాలయాలు ఖాళీ చేసి వెళ్ళిపోయింది. హైదరాబాదులో ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి కార్యాలయం లేదు. అన్నింటినీ తరలించుకున్న హైకోర్టును హైదరాబాదులోనే పెట్టుకోవడం వెనుక ఏదో మతలబు ఉంది. ఏపీకి సంబంధించిన హైకోర్టు కూడా అమరావతిలో ఉండడం మంచిది కదా, అయినా ఎందుకు తరలించడం లేదే అనే అభిప్రాయాన్ని ప్రధాని వద్ద KCR వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ సందర్భంగానే హైకోర్టు ఏర్పాటుకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రధానమంత్రి KCR విజ్ఞప్తి చేశారు. వెనుకబడిన తరగతుల విభాగంలో ఉన్నవారికి కల్పించిన రిజర్వేషన్లను అనుమతించాలని ప్రధానిని KCR కోరారు. గిరిజనుల రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణ అంశాన్ని నరేంద్ర మోదీ దృష్టికి తీసుకువచ్చినట్లు తెలుస్తోంది. ఏపీకి చెందిన Polavaram Project కు జాతీయ హోదా కల్పించినట్లే తెలంగాణకు చెందిన కాళేశ్వరం లేదా కృష్ణాపై నిర్మిస్తున్న పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు ఇవ్వాలని KCR ప్రధానిని కోరారు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న తెలంగాణ నిధులను వీలైనంత త్వరగా విడుదల చేయించాలని కూడా ప్రధానిని KCR కోరారు. ప్రధానితో చంద్రశేఖరరావు జరిపిన చర్చల వివరాలను తెరాస సీనియర్ నేత ఎంపీ వినోద్ మీడియాకు వెల్లడించారు. అసెంబ్లీ సెక్రటరియేట్ను నిర్మించుకున్న ఏపీ సర్కార్ కోర్టు భవనం ఎందుకు నిర్మించడం లేదని ప్రశ్నించారు. KCR ఇదే అంశాన్ని ప్రధానితో చర్చించారని వెల్లడించారు. తెలంగాణకు ప్రత్యేక హైకోర్టు ఏర్పాటును గత 2.5 ఏళ్లుగా కావాలనే జాప్యం చేస్తున్నారని వినోద్ ఆరోపించారు. ఉమ్మడి హైకోర్టు విభజన వీలైనంత త్వరగా పూర్తి చేయాలని KCR ప్రధానిని కోరినట్లు వినోద్ తెలిపారు. హైకోర్టు విభజన అత్యంత ముఖ్యమైన హామీ. ఇది అమలు కాకుండా చేసేందుకు కోర్టుల్లో కేసులు వేయడం తదితర వ్యవహారాలతో జాప్యం చేస్తున్నారని అన్నారు.